అందరికీ నమస్కారం. Welcome to అమ్మ videos, Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మనం హనుమను స్తుతిస్తూ నీకు సాటి ఎవ్వరూ లేరయ్యా పాట పాడుకుందామా? మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి, వినేయండి. మరి వీడియో చివరిదాకా చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి కొత్తగా నా ఛానల్ ఇప్పుడే చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోరు కదా. ఒక్కసారే చేయండి, ఆల్రెడీ చేసుకున్న వాళ్ళు ముట్టుకోవద్దు. ఇదే నాకు మీరు చేసేటువంటి సహాయం, అంతకన్నా ఏమీ లేదు.
శ్రీరామ్ జై శ్రీరామ్ శ్రీ ఆంజనేయ నమో నమః నమో నమః నమో నమః.
మరి వినేసేయండి.
నీకు సాటి ఎవ్వరూ లేరయ్యా శ్రీ ఆంజనేయ, నిన్ను మించిన బంటు లేరయ్యా. నీకు సాటెవ్వరూ లేరయ్యా లోకలోకములెతికి చూసినా, స్వామి వారికి లంక మార్గము చక్కగా చూపించినావట. స్వామి వారికి లంక మార్గము చక్కగా చూపించినావట. నీకు సాటెవ్వరూ లేరయ్యా శ్రీ ఆంజనేయ, నిన్ను మించిన బంటు లేరయ్యా. గొప్ప గొప్ప గిరుల బట్టి గ్రక్కున వాలమున చుట్టి, గొప్ప గొప్ప గిరుల బట్టి గ్రక్కున వాలమున జుట్టి, నిర్భయంబుగ జలధి లోపల నిలచి వారధి గట్టినావట. నిర్భయంబుగ జలధి లోపల నిలచి వారధి గట్టినావట. నీకు సాటెవ్వరూ లేరయ్యా శ్రీ ఆంజనేయ, నిన్ను మించిన బంటు లేరయ్యా. రాముల వారి కరుణ చేతను ముద్రికా చేపట్టి నీవు, రాముల వారి కరుణ చేతను ముద్రికా చేపట్టి నీవు, సీత వద్ద శిరోరత్నము తెచ్చి రాములకిచ్చినావట. సీత వద్ద శిరోరత్నము తెచ్చి రాములకిచ్చినావట. నీకు సాటెవ్వరు లేరయ్యా శ్రీ ఆంజనేయ, నిన్ను మించిన బంటు లేరయ్యా. లక్ష్మణయ్య మూర్ఛ కొరకై హెచ్చుగా ద్రోణాద్రికేగి, లక్ష్మణయ్య మూర్ఛ కొరకై హెచ్చుగా ద్రోణాద్రికేగి, సంజీవిని తెచ్చి నీవు చాలగా రక్షించినావట. సంజీవిని తెచ్చి నీవు చాలగా రక్షించినావట. ఓ శ్రీ ఆంజనేయ, నీకు సాటి ఎవ్వరు లేరయ్యా శ్రీ ఆంజనేయ, నిన్ను మించిన బంటు లేరయ్యా.
రాములారి కరుణ చేతను లక్ష్మణయ్యకు వాహనంబై, రాములోరి కరుణ చేతను లక్ష్మణయ్యకు వాహనంబై, మేఘాలలో ఇంద్రజిత్తును మాయగా పరిమార్చినావట. మేఘాలలో ఇంద్రజిత్తును మాయగా పరిమార్చినావట. నీకు సాటి ఎవ్వరూ లేరయా శ్రీ ఆంజనేయ, నిన్ను మించిన బంటు లేరయ్యా. నీకు సాటి ఎవ్వరూ లేరయా శ్రీ ఆంజనేయ, నిన్ను మించిన బంటు లేరయ్యా. నిన్ను మించిన బంటు లేరయ్యా. నిన్ను మించి నిన్ను మించిన బంటు లేరయ్యా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నమో నమః, నమో నమః, నమో నమః. జై వీరాంజనేయ, జై వీరాంజనేయ. నమో నమః, నమో నమః.
మరిన్ని హనుమ ప్రార్థనలకు, కీర్తనలకు చూస్తూనే ఉండండి అమ్మ videos Kusuma Kumari J at Kusuma nine nine seven. తప్పకుండా చూస్తారు కదా, అన్నీ ఉన్నాయి నా ఛానల్లో, ప్లేలిస్ట్లో చూడండి. మరి మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. మరి thank you అండి, ధన్యవాదాలు. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. ఎలా ఉందో కామెంట్ పెట్టండి.